ఫస్ట్ వన్డేలో చూసాం, 14 బంతుల్లో ఒక పరుగు కొట్టాలంటే ఇండియాను కొట్టనివ్వకుండా అడ్డుకుంది శ్రీలంక. ఇది ఆ యువ జట్టుకు చాలా స్ఫూర్తినిచ్చే అంశం. తమ స్పిన్ ఉచ్చులో భారత్ లాంటి టాప్ జట్టును విలవిల్లాడించామని ఆత్మవిశ్వాసంతో ఉండి ఉంటుంది లంక జట్టు.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
అలాంటి శ్రీలంకతో నేడు భారత్ రెండో వన్డే ఆడనుంది. మొదటి మ్యాచ్ అనుకోకుండా టై కావడంతో ఈసారి ఎలాగైనా విరుచుకుపడాలని టీమిండియాను భావిస్తూ ఉండి ఉంటుంది. ఇక టీమ్స్ విషయానికి వస్తే శ్రీలంక అయితే ఎలాంటి మార్పులు చేయకపోవచ్చు తమ జట్టులో. అటు బ్యాటింగ్లో ఇటు బౌలింగ్లో అదరగొట్టిన దునీత్ వెల్లలగేతో పాటు 2 బంతుల్లో 2 వికెట్లు తీసి చెలరేగిపోయిన కెప్టెన్ అసలంక స్పిన్ను ఎదుర్కోవడమే మన బ్యాటర్లకు కీలకంగా మారనుంది. శ్రీలంక కీ స్పిన్నర్ హసరంగా గాయపడ్డాడు అంటున్నారు. మరి మ్యాచ్ ఆడతాడో లేదో చూడాలి. బ్యాటింగ్లో లంక ఓపెనర్లు ఇస్తున్న మంచి ఆరంభాన్ని మిగిలిన బ్యాటర్లు కొనసాగించాలని టీం మేనేజ్మెంట్ కోరుకుంటూ ఉంటుంది. భారత్ విషయానికి వస్తే అదే స్పిన్ పిచ్లపై అక్షర్ పటేల్, కుల్దీప్, సుందర్ బాగానే బౌలింగ్ చేశారు. కానీ పరుగులైతే ఆపగలిగారు, బట్ వికెట్స్ అయితే ఎక్కువగా రాలేదు. పరాగ్ కూడా స్పిన్ బౌలింగ్ వేయగలడు కాబట్టి Rohit Sharma ఏం చేస్తాడో చూడాలి. ఇక బ్యాటింగ్లో Rohit Sharma మొదటి వన్డేలో చూపించిన దూకుడును మిగిలిన బ్యాటర్లు అయితే చూపించలేకపోయారనేది వాస్తవం. అందరూ 30లు 20లు కొట్టి పర్వాలేదు అనిపించిన 231 పరుగుల టార్గెట్ను చేస్ చేయడానికి మన వాళ్ళకి శక్తి సరిపోలేదన్న విషయం ఇక్కడ గమనించాలి. మరి సిరీస్ని గెలుచుకోవాలంటే మిగిలి ఉన్న 2 వన్డేలు గెలవాలి కాబట్టి ఈరోజు లంక స్పిన్ను టీమిండియా బ్యాటర్లు ఎలా ఎదుర్కొంటారు అనేదే మ్యాచ్లో కీలకం కానుంది.